Welcome to SVN news. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా రోడ్ ట్రాఫిక్ ఆక్సిడెంట్ విక్టిమ్ అసిస్టెన్స్ centre Visakhapatnam city police commissioner వారి ఆఫీస్ ప్రాంగణంలో గత ఏడాది డిసెంబర్ 8న ప్రారంభించడం జరిగింది. గుర్తు తెలియని వాహనం ద్వారా జరిగే రోడ్డు ప్రమాదాలలో బాధితులకు లేదా బాధిత కుటుంబీకులకు ప్రభుత్వం కల్పించే ఆర్థిక సహాయం వారి అకౌంట్లలో జమ చేయడం కొరకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించడం ఈ సహాయ కేంద్రం యొక్క ముఖ్య ఉద్దేశమని కమిషనర్ మాట్లాడారు.
సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది, మేము త్వరలో పట్టుకుంటాం.
సార్, ఎక్కువగా సీఎం రావడం కానీ లేదా కేంద్ర మంత్రులు రావడం కానీ వీళ్ళందరూ రావడం వల్ల సెక్యూరిటీ అటు మళ్ళించడం వల్ల ఇలాంటివి పెరగడం.
ఇది ఒక స్ట్రే ఇష్యూ. ఇప్పుడు ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంతకుముందు చాలా జరిగాయి, ఎప్పుడూ జరగలేదు. ఆ రోజు నిన్న కాయిన్సిడెంటల్గా వాళ్ళు ఆ డేట్ టార్గెట్ చేశారు, అది కాయిన్సిడెంటల్, ఇది ప్రోగ్రామ్తో సంబంధం లేదు.
సార్, ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఇద్దరు సూసైడా సార్ సెట్ ఉన్నా ఇద్దరు?
ఇప్పుడు ఫస్ట్ కేస్ నేను డాడీతో మాట్లాడాను, ఆయన ఈరోజు వచ్చారండి. ఆయన ఒక సూసైడ్ నోట్ పెట్టారు. ఆ సూసైడ్ నోట్లో ఆయన చెప్తున్నారు, ఈ ప్రపంచం నాకు నచ్చడం లేదు, అందుకే నేను భగవంతుడితో కలవడానికి వెళ్తున్నాం. తండ్రి కూడా నాకు కాల్ చేసి, నా అబ్బాయి చాలా స్పిరిచువల్ పర్సన్, అందుకే ఆయన సూసైడ్ చేశారు, నాకు ఎటువంటి అనుమానం లేదు, ఏం లేదని చెప్పారండి. సో రెండో కేసు పెందుర్తి నిన్న రాత్రి జరిగింది, అది కూడా ఎవరు ఇంతవరకు అనుమానం గురించి ఏం చెప్పలేదు.
సార్, ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి, సిటీలోనే ఎక్కువగా గంజాయి ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పనేసి ఆందోళన కనిపిస్తుంది సార్.
ఇప్పుడు నాకు లాస్ట్ 15 మంత్స్లో గాంజాయి తగ్గిపోయిందని చెప్తున్నారు. మీన్వైల్ నేను లాస్ట్ 3-4 డేస్ బ్యాక్ 8 కొత్త స్నిఫర్ డాగ్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ 10 స్నిఫర్ డాగ్స్ నార్కోటిక్స్ కోసం ప్రతిరోజు తిప్పుతున్నాం. సో ఇంకా ఎక్కడెక్కడ గాంజాయి ఉన్నాయి మీరు మా దృష్టికి తీసుకొస్తే మేము పట్టుకుంటాం. అండ్ ఈ స్నిఫర్ డాగ్స్ వల్ల ఖచ్చితంగా మనకు మంచి రిజల్ట్స్ వస్తాయని మేము ఆశిస్తున్నాం.
సార్, పర్టికులర్గా గోపాలపట్నం పోలీస్ స్టేషన్ లిమిట్.
నమస్కారం. మా ఆయన 2023 మే నెల 27వ తారీఖు పెందుర్తి నుంచి కొత్త వలస వచ్చే దారిలోని ఆయనకి జరిగింది యాక్సిడెంట్ అన్నది. ఎలా జరిగింది ఏంటి అనేది ఆ టైంలో సీసీ కెమెరాలు ఏవి పనిచేయలేదు. పోలీసులు వాళ్ళు మాకు ఫోన్ చేశారు, ఇది ఏమండి ఇలాగ జరిగింది మీ వారికి, వెంటనే రండి అంటే వాళ్ళు వెంటనే అక్కడి నుంచి పెందుర్తి ఇది గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి వెంటనే వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి అక్కడి నుంచి మళ్ళీ మా ఆయన్ని అపోలో దీనిలోకి తీసుకుని వెళ్ళాము. ఆయన ప్రజెంట్ అయితే లేరు, చనిపోయారు. ఆ తర్వాత పెందుర్తి పోలీస్ వాళ్ళు మాకు ఫోన్ చేశారు, ఏమండి ఇలాగ హిట్ అండ్ రన్ కేసులోని మీ వారు ఇలా చనిపోయారు.
నా పేరు కామేశ్వర్ సాయి. నాకు 2023లో జూన్ జూలై టైంలో Simhapuri colony arch దగ్గర యాక్సిడెంట్ అయిందండి. సర్వీస్ రోడ్లో వెళ్తున్నప్పుడు రాంగ్ రూట్లో వచ్చాడు. ఆర్చ్ దగ్గర వచ్చి గుద్దేసి వెళ్ళిపోయాడు. బతికున్నానా పోయానా అనేది నాకు తెలియదు. తెలివి వచ్చేదాకా నాకు ఏమైందో తెలియదు. వాడు చూడలేదు, వెళ్ళిపోయాడు. అది హాస్పిటల్ నిమిత్తం అవన్నీ ఖర్చులు అయ్యాయి. నేను.
బాధిత కుటుంబాలకి నా సానుభూతిని తెలియజేస్తున్నాను. నా పేరు ఏవి శేషగిరిరావు. మా అబ్బాయికి 2024 ఫిబ్రవరిలో యాక్సిడెంట్ జరిగింది, హిట్ అండ్ రన్. అప్పుడు హాస్పిటల్లో కూడా ఉండడం జరిగింది. పోలీసు వారు అందరూ కూడా చాలా సహాయం చేశారు. అప్పుడే పోలీసు వారు ఇలా గాయపడిన వారికి, మృతి చెందిన వారికి.
నా పేరు కోన శంకర్రావు అండి. నాకు 2022 డిసెంబర్ 19ని తాచిల్లిపాలెం హైవే దగ్గర మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే వెనకతల నుంచి బుల్లెట్ హై స్పీడ్లో వచ్చి గుద్దుకొని వెళ్ళిపోవడం జరిగింది. నేను బుల్లెట్ మీద అతను మనిషి కూడా కనిపించలేదు. నా వెహికల్ చాలా 100 మీటర్స్ డిస్టెన్స్ వెళ్ళిపోయి నేను రోడ్డు మీద ఏ పొజిషన్లో బండి మీద ఉంటానో ఆ పొజిషన్లో పడిపోయాను. నాకు ఈ లెఫ్ట్ సైడ్ మక్క విరిగిపోయిందండి. అది సర్జరీ చేసి ప్లేట్లు స్టిల్ ఇప్పటికీ ఉన్నాయండి. అంటే డాక్టర్ తీయకూడదని అన్నారు. దానికి నాకు ఒక 3 lakhs వరకు ఖర్చు అయింది. ఆ దొరకకపోతే నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ తీసుకున్నారు హాస్పిటల్కి వచ్చి. ఆ తర్వాత ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తే ఇన్సూరెన్స్ వాళ్ళేమో మనిషి దొరకలేదు కాబట్టి రావడం అవ్వదని చెప్పి అన్నారు. అప్పుడు నాకు ఫోర్త్ టౌన్ పోలీస్ వాళ్ళేమో వచ్చి నాకు సజెషన్ ఇచ్చారు, మీరు ఇది ఆల్రెడీ మనకి హెల్ప్ లైన్ విక్టిమ్ ద్వారానే మీకు డబ్బులు వస్తాయండి, మీరు అప్లై చేయండి అని చెప్పి చేయడం జరిగింది. అప్పుడు నేను మెడికల్ బిల్స్ అన్నీ రిపోర్ట్స్ అన్నీ పెట్టి సబ్మిట్ చేస్తే వాళ్ళు చెప్పారు మీకు ఒక 50,000 వరకు వస్తాయి, మీకు అంతా రాకపోయినా సరే అని చెప్పి అన్నారండి. సో ఆ విధంగా నేను అప్లికేషన్ పెట్టేసి వదిలేసాను అంతే. తర్వాత అక్కడ నుంచి ఒక 3 months తర్వాత నాకు ఫోన్ కాల్ వచ్చింది, మీకు ఏమైనా డబ్బులు వచ్చాయంటే రాలేదు సార్ అని అన్నాను. తర్వాత మళ్ళీ వాళ్ళే ఫాలోఅప్ చేశారు, ఎంఆర్ఓ ఆఫీస్ వెరిఫికేషన్ పంపించారు. ఎంఆర్ఓ ఆఫీస్ నుండి అక్కడ విఆర్ఓ వెరిఫికేషన్.